హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చింత చిగురు కోయటానికి పైకి వెళ్తున్నాను. సో చింత చిగురు కర్రీ వండుతారో తెలుసు కదా. సో ఇవాళ నేను కూడా చింత చిగురుతో కర్రీ చేయటానికి చింత చెట్టు ఎక్కి చింత చిగురు కోసుకొని కిందకి దిగి వచ్చి కింద వంట చేస్తాను. సో నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడైతే నేను చెట్టు ఎక్కుతున్నాను, మీరు కూడా నాతో పాటు ఫాలో కండి. ఎలా కొయ్యాలో ఎలా ఎక్కాలో నేర్చుకోండి ఫస్ట్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఎలా కొయ్యాలో ఎలా ఎక్కాలో నేర్చుకోండి ఫస్ట్. చూడు ఏమన్నా ఉన్నాయా? చూడు, దిగేటప్పుడు అటు దిగాలో తెలియదు కానీ ఎక్కేటప్పుడు మటుకు ఎక్కేస్తా ఫ్రెండ్స్.
ఆ అన్నయ్య చాలా తెలివైనోడు అనుకున్నాను, నాకంటే తెంగరోళ్ళ ఉన్నా.
ఫ్రెండ్స్ కొద్ది దూరంగా తీయమ్మా, వెనకాల నా బ్యాక్ తీయ.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
చెట్లు ఎక్కడమే అయిపోయింది ఈ ఊరు వచ్చిన కానీ నా పరిస్థితి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఎట్ట కూడా కష్టపడి ఎక్కుతున్నా. ఏం చేస్తాం ఫ్రెండ్స్, కూరగాయలు కొనాలంటే రేట్లుగా ఉన్నాయి, అందుకనే ఆకులు తిని బతుకుదామని. చింత చిగురులో కాంబినేషన్ ఏం బాగుంటుందో చెప్పండి ఫ్రెండ్స్, మెసేజ్ పెట్టి. సో ఇప్పుడైతే నేను పైకి వచ్చాను. సో ఎటు వెళ్ళాలో ఏంటనేది క్లారిటీ రావట్లేదు. సో చింత చిగురు ఇటు ఉంది, ఇటు వెళ్తాను.
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచితూచి వెయ్యాలి. ఉమ్.
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
మాకు తెలుసులేరా.
అమ్మయ్యా అయిపోయింది పని. ఎట్టా ఒకట అనుకున్న పని ఎట్టా ఒకట సాధించేసాను అనమాట. ఇక కిందకి దిగితే వంట ప్రోగ్రామ్ మొదలు పెడదాం. మొత్తానికి అయితే పైకి ఎక్కి తీసుకొచ్చాను. సో ఇక వంట మొదలు పెడదాం. సో నేను తీసుకొచ్చింది అయితే ఇదిగోండి చూడండి. సో చూడండి ఎంత క్వాలిటీగా ఉందో. వంట ప్రిపేర్ చేసే ముందు నేను కూడా కింద నుంచి పై దాకా ఫ్రెష్ అయిపోయి వస్తాను. సో ఈలోపు యాడ్ వచ్చింది, యాడ్ చూసుకోండి.